వందే మాతరం ఈరోజు ప్రభుత్వం పార్లమెంట్లో వందే మాతరంపై చర్చ తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో మేమందరం కూడా పాల్పంచుకుంటున్నాం. కానీ ముఖ్యంగా ఈరోజు భారతదేశ ప్రజలకు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో వందే మాతరం అనే గానాన్ని ఆ రోజు ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ సెషన్స్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పాడటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ సభలోనైనా కాంగ్రెస్ పార్టీ అటు దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఏఐసిసి సభలు కానీ, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పిసిసి సభలలో కానీ, జిల్లా స్థాయిలో కానీ కాంగ్రెస్ పార్టీ సభలలో వందే మాతరాన్ని పాడటం జరుగుతుంది. ఇదే వందే మాతరాన్ని బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ కానీ సంఘ్ కానీ ఏ రోజు కూడా వాళ్ళ ఆఫీసులలో ఈ పాటను పాడినటువంటి దాఖలాలే లేవు. సడన్ గా ఈరోజు బీజేపీ పార్టీ ఈ వందే మాతరం గురించి, వందే మాతరం గొప్పతనం గురించి పార్లమెంట్లో చర్చ ఎందుకు తీసుకురావాలనుకుంటుందంటే, ఆ రోజున్నటువంటి నాయకులు గాంధీ గారిని కానీ నెహ్రూ గారు కానీ వారి మీద చరిత్రలో వారు చెయ్యని విషయాలను వారికి వారి గురించి చెడుగా మాట్లాడి ప్రజలను తప్పుదో పట్టాలని చూస్తున్నారు. డెఫినెట్ గా వాళ్లే కాదు, మేము కూడా చర్చలో పాల్గొంటాం, వాస్తవాలను తీసుకొస్తాం ప్రజల ముందుకు. ఎందుకంటే పదే పదే బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మా నాయకులను ఎలాగైతే తప్ వాళ్ళ మీద తప్పు చరిత్ర తప్పుడు చరిత్ర గురించి రాసి తప్పుదో పట్టాలని చూస్తుర్రో దాన్ని మేము కూడా ఈరోజు ప్రియాంక గాంధీ గారు మాట్లాడతారు, తెలంగాణ నుంచి నేను కూడా మాట్లాడుతున్నా. మేమందరం కూడా వాస్తవాలను ఈరోజు దేశ ప్రజల ముందుకు తీసుకొస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మేము ముఖ్యంగా ఈ ఈ యొక్క చలికాల సమావేశాలలో కేవలం పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ పదిహేను రోజులలో దేశంలో ఎన్నో సమస్యల గురించి చర్చ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము చాలా రోజుల నుంచి ధర్నా చేసినాం. ఇప్పుడు ఎలక్షన్ రిఫార్మ్స్ మీద కూడా రేపు చర్చ పెడుతురు. ఇదే ఎప్పుడో పెట్టాల్సిన అవసరం ఉండే ఈ రోజు వందే మాతరం మీద పెడుతురు. కానీ ఇండిగో తోటి సమస్యలు అవుతున్న ప్రజల గురించి మాట్లాడటానికి ముందుకు వస్తలేరు, ఢిల్లీలో జరుగుతున్న పొల్యూషన్ గురించి ముందుకు వస్తలేరు, దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగాలు, ఎందుకంటే యువతకు ఉద్యోగాలు, యువతకు అవకాశాల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కేవలం రాజకీయాలు, కేవలం ఎలక్షన్ల గురించి మాట్లాడే అటువంటి పరిస్థితి వీళ్ళకుంది. కాంగ్రెస్ పార్టీని తప్పుదో పట్టాలని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని కాదు, కాంగ్రెస్ పార్టీ మీద ఇట్లాంటి చర్చలు పెట్టి ప్రజలను తప్పుదో పెట్టాలని చూస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకోం, మేము కూడా మాట్లాడతామని తెలియజేస్తున్నాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.